Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ మార్కెట్ సంబంధించిన పెసలు ధరలని చూస్తున్నాం. తేదీ మూడు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే సూర్యాపేట మార్కెట్లో అయితే పెసలు ఇక్కడ కనిష్ట ధర ఆరు వేల మూడు వందల తొంభై ఐదు, గరిష్ట ధర వచ్చేసి ఏడు వేల నాలుగు వందల తొంభై మూడు, మ్యాక్సిమం ధర వచ్చేసి ఏడు వేల నాలుగు వందల తొంభై మూడు రేట్ అయితే ఉంది. ఖమ్మం మార్కెట్లో పెసలు మధ్య ధర మరియు కనిష్ట ధర చూసుకుంటే ఆరు వేలు అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందలు రేట్ అయితే ఉంది. వరంగల్ మార్కెట్లో పెసలు కనిష్ట ధర మొత్తానికి రేట్ అయితే కనిష్ట ధర కానీ మోడల్ ధర కానీ మొత్తానికి ఐదు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు అయితే ఉంది. ఇది తెలంగాణ మనకు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ మూడు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను స్నేహితులకి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.